మాజీ మంత్రి మేడ్చల్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, ఆయన కుమారుడు భద్రారెడ్డి, కోడలు ప్రీతిరెడ్డి ఇంట్లో IT అధికారులు సోదాలు చేస్తున్నారని వార్తలు వచ్చాయి. అయితే ఇవి అవాస్తవమని మల్లారెడ్డి విశ్వవిద్యాపీఠ వైస్ చైర్పర్సన్ ప్రీతిరెడ్డి ఈ రోజు తెలిపారు. రెండు వేల ఇరవై రెండులో కాళోజీరావు యూనివర్సిటీ పీజీ సీట్ల విషయంలో తమ కళాశాలపై వేసిన కేసు విషయంలో ఉదయం ఆరు గంటలకు వరంగల్ పోలీసులు వచ్చి విచారణలో భాగంగా నోటీసు ఇచ్చారని స్పష్టం చేశారు.
ఒకవేళ జరిగినుంటే నేను మీ ఇట్లా మీ ముంగట కూర్చోదాన్ని కాదు, మీరందరూ కూడా అలౌడ్ లోపల అలౌడ్ లేకపోతుండే. అట్లా ఏం లేదు. జస్ట్ వరంగల్ పోలీస్ వాళ్ళు అప్పుడు ఈడీకి సంబంధించిన అప్పుడు వాళ్ళు local state government Kalojirao university వాళ్ళు అప్పుడు కేసు వేసి ఉంటే పీజీ సీట్స్ కోసం వాళ్ళు మన పోలీస్ స్టేషన్లో కేసు వేస్తే వాళ్ళు వెరిఫికేషన్ కోసం వచ్చారు అంతే కనుక వాళ్ళు ఇది ఈడీ రేడ్ కాదు, IT raid కాదు, ఈడీకి సంబంధించిన వెరిఫికేషన్. అది మన స్టేట్ గవర్నమెంట్ మన Kaloji university health sciences university పరంగా అప్పుడు వరంగల్ నుంచి వచ్చి వాళ్ళు ఇక్కడ వచ్చి వెరిఫికేషన్ చేయడానికి వచ్చారు అంతే. అండ్ అపియరెన్స్ నోటీస్ కూడా ఇవ్వడానికి వచ్చారు అంతే.
ఇంకేమైనా అడిగారు మేడం ఇక్కడ వాళ్ళు వచ్చి ఏం అడిగారు?
ఏం అడగలే ఏం అడగలే భద్రారెడ్డి సార్ ఉన్నారా అని అడిగారు. సార్ ఢిల్లీలో ఉన్నారు, నేను ఉన్నాను. సో సరే అమ్మ మీరు పిలిచిన మీరు అపియరెన్స్ మీరు రావాలి, మీరు కానీ భద్రారెడ్డి భద్రారెడ్డి గారు రావాలి, వరంగల్కి రావాలంటే సరే సార్ వస్తామని చెప్పినాం. ఇంకా వాళ్ళ డాక్యుమెంటేషన్స్ ఏమేమి ఉన్నాయో అవి అంతా క్లియర్ చేసుకుని వెళ్ళిపోయారు.
ఎప్పుడు ఉంది మేడం ఆ డేట్? ఎప్పుడు మీరు ఎక్కడికి వెళ్ళారు?
డేట్ ఇంకా డిసైడ్ అవుతుంది. మాకు అడ్వకేట్ ఉన్నారు కదా, లీగల్ ఉన్నారు కదా, ఇప్పుడు డేట్ నేను ఇట్లా చెప్పలేను కదా, అది మనం కూడా ప్రిపేర్ అయ్యి పోవాలి దానికి. అదేం రేడ్ కింద రాదు, అది వెరిఫికేషన్. ఇప్పుడు మన పోలీస్ కంప్లైంట్ వెరిఫికేషన్కి వస్తారు కదా, అట్లా వచ్చినట్టుగా. కానీ వాళ్ళు మొబ్బులో వచ్చేసరికి అందరు కొంచెం అల్చల్ అయినట్టుంది అంతే.